ఈ రోజు న్యూఢిల్లీలో కేంద్ర సామాజిక న్యాయ శాఖ మంత్రివర్యులు రామ్దాస్ అతేవాలే గారిని ఢిల్లీలోని వారి నివాసంలో కలిసి శాలువా, పూల బొక్కెతో సన్మానం చేసి ఎస్సీ వర్గీకరణపై పార్లమెంట్లో మాట్లాడాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎంఆర్పీఎస్ telangana రాష్ట్ర అధ్యక్షులు మేడి పాపన్న ఆదేశాల మేరకు ఈ రోజు దక్షిణ telangana రాష్ట్ర అధ్యక్షులు మల్లెపోగు శ్రీనివాస్, కోర్ కమిటీ సభ్యులు గుర్రాల శ్రీనివాస్, కొండ్రా శంకర్, నాగారం చిన్నబాబు, యాదయ్య, మంచాల యాదగిరి గారు కలవడం జరిగింది. ఈ సందర్భంగా మల్లెపోగు శ్రీనివాస్ మాట్లాడుతూ బీజేపీ పార్టీ ఎస్సీ వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చి మాదిగ, మాదిగ ఉపకులాలకు తీవ్ర అన్యాయం చేశారు. telangana రాష్ట్రంలో 2023 నవంబర్లో హైదరాబాద్ కేంద్రంలో మాదిగ విశ్వరూప మహాసభకు ముఖ్య అతిథిగా హాజరై ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంటు సమావేశంలోనే ఎస్సీ వర్గీకరణ బిల్లుపై హామీ ఇచ్చి అప్పటి వరకు పార్లమెంట్లో ఎస్సీ వర్గీకరణపై నోరు మెదపడం లేదు. మాదిగల ఆగ్రహానికి గురికాక ముందే ఇప్పుడు జరుగుతున్న పార్లమెంటు సమావేశాల్లోనే ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టాలని ప్రధాని మోదీ గారిని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు కనుక ఎస్సీ వర్గీకరణ చేయకపోతే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీకి ఓటు ద్వారా తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరిస్తున్నాం.